ఇవాళ నవదిన పూజా ప్రార్థనలు ప్రారంభించుకున్నట్టు మునుపుగా పతాక ఆవిష్కరణతో మన ఈ వార్షిక పర్వదినాన్ని ప్రారంభించబోతున్నాం పూజ్యులు మహనీయులు డాక్టర్ సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు మనకు కడప రాసిన ఆరోగ్యమాత భక్తులారా పర్వదినం ఆరోగ్యమాత పుణ్యక్షేత్రములు మన ప్రియతమ పీఠాధిపతులు మహాగణత వహించిన ఆ అభ్యర్థిస్తూ ఉన్నాము అందరం కూడా చప్పట్లు కొడుతూ శ్రీవారిని ఆహ్వానించుకుందాం ఇప్పుడు తండ్రి గారు ప్రార్థన చేసి ఈ యొక్క పతాకాన్ని ఆశీర్వదించు పరలోకం వైపుగా నవ దినాలలో ఈ పతాకాన్ని చూసేవారందరూ మీ ప్రీతము కుమారుడు యేసుక్రీస్తును తల్లి మరియమాతను మాతను స్మరించుకొని వారి సుమాత్రకును అనుసరించి మీకు ప్రియులుగా జీవించినట్టు గురైపుడు ఎవరెవరైతే ఈ పండుగలలో వారికి ఉన్న కష్టము తొలగించి మీ మీద భక్తిని పెంచండి ఈ యొక్క పుణ్యక్షేత్రము అనేక విధములుగా ఈ కట్ప పట్టణవాసులకు మరియు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించే భక్తులకు అనేక విధాలుగా ఆశీర్వాదకరముగా లోకమంత్రుడు మా యొక్క తండ్రి ఈ నామూజపోవడం దాకా ఈ రాజ్యం వచ్చిన దాకా ఈ చట్టలోకమంత్రులు లోకమంత్రి కావలసిన

ఆరోగ్య మాతను స్మరించుకుంటూ ఈ యొక్క పూలంతో వారికి గౌరవాలు తెలియజేసుకుందాం ఆవే మరియా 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 నిరతమునే కొలుతుని నా మమ్మును నిరతమునే కొలుతుని రెండు Presiden, Menteri, Sekretari, Syabas Syabas Tengkar, Pana Sahaya, Dinrod Din Swami, Din Swamin, Din Swami. Kepuluh, suatu sejak muka, berkat nu metras na perkhidmatan ti pada samudra surya sekaru ویس پر آف میری ڈرم انٹرا రాజేష్ ఒకటి ఇప్పుడు తండ్రి గారు పేరును ఆశీర్వదిస్తారు మీరు కలవ చేసిన ఈ భూగోళం ప్రకృతి ఋతువులో క్రమ పద్ధతిలో కాలచక్యం క్రమంగా కొనసాగుతూ మీకు ఇచ్చిన పౌరుతున్నది ఈనాడు మేము మీ కుమారుడు మరియు వారి తల్లి అయిన మరియు మాత ద్వారా మీకు కృతజ్ఞత అంజలిని బితానందంతో చెల్లిస్తున్నాము ఈ యొక్క తీరును ఆశీర్వదించండి ఈ తేరు ప్రదక్షిణముగా వెన్ను స్థలముల దెల్లా మీ దైవ మహిమ వెళ్ళటప్పుడు కాక ఎవరెవరైతే ఈ తీరును చూస్తూ ప్రార్థన చేస్తారో వారు ఆ తల్లి యొక్క ప్రేమను అనురాగమును పొందినట్లు వారి ప్రార్థన సహాయంతో వారి జీవితంలో సుభూక్షణంగా అనుగ్రహం అనుగుణంపించండి మీ మోక్ష రాజ్య ప్రయాణికులము అటు సత్యముడు విషదము చేసి ఎల్లప్పుడూ మీ వైపు అయ్యట మాకు సహాయం చేయండి మా ప్రభు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము అలానే పరలోకమును భూలోకమును సృష్టికర్త కల్పితైన సర్వేశనే xmlnsున్నాను అతని యొక్క ఆప్త్రుడను యకణాల వెంజేసి xmlnsున్నాను మే తొ పవిత్ర ఆశ్రానగర్భమై కన్నమన్నమ్మల బిడ్డను పొందను సోన్ గ్రూప్ నేలగమకలోరై పాటి వలisle ఉమీదా ప్రకటిమీ మరణం اللہ افضل پرواہ میرے باپوں اور جی سواسلطنوار دی میں حضرت مریم ماں ہرگیس پرماتا بابا تو میرے ماں کو قبول قبول مابرنا تری بندو پرچی چرانے چاندیاں دی آمین اور سامنے تمام میرے ماں

واہ ہا وے ماں پر تو یچھو ماں نہ اس میں نہ نو طاقت دی چلیو گل جو پرساں کیتا نہ وے ماں نو پرمیتوں نہالاں صدا سنتوا کے میں ماں پر جی سوامن پروارا نے پرسو پلیانی ماں پر وے سدیو کا ما ماں ہا وے ماں پر تو یچھو ماں نہ اس میں نہ نو طاقت دی چلیو گل جو پرساں کیتا نہ स्वामि मेरे भगवान श्री स्वामि स्वार्धवाला भूमि विश्व पर्याय निवासर श्री वैष्णवोत्तम आता भगवान मेरे मन को इ쁘ড়লো আমার মহান সময় মনে প্রার্থনা করি জানি আমি যে সমস্ত দিকের আমার মত প্রভু কে জানালো পুরস্কার সুন্দরবারার নিদেব পা আমি শ্রী স্বাধস্তवाला भूमि विश्व भगवान की वास रेस उत्तम आता भगवान मेरे माधव तुल्य तुल्य मन समय মনে یہ ہمارا پرجوش پروردگار یہ راج سموچھ راجہ یہ خدادادوں پر وریلےوں کو پروں پر رہنے کا راجہ بنا دی ہے تمام تمام میں یہ ہمارا ارتقا ہے انوں سے یہ پیشکار ہے اور اس کی تعریف ہے اور اس کی تعریف ہے وہ ہے پردارم پر ആശീർവദിംപടി ഈ ഗർഭഫലമു ആശീർവദിംപടി ആശീർവദിം വേറെ సంవత్సరము ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపేటువంటి మర్యమాత జన్మదినోత్సవాన్ని మహోత్సవంగా కొనియారడానికి ఈ ప్రాంగణమంతా సిద్ధమవుతుంది ఈ పుణ్యక్షేత్రము ఈ కడప మేత్రశనానికి కడప పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రము ఇందులో వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎన్నో విధములుగా ఆశీర్వదింపబడి వారి యొక్క కోరికలు నెరవేరి మరీ తల్లి ప్రార్థన ద్వారా ఎంతో చల్లని దీవెనలు పొందుతూ ఉన్నారు ఈ విషయాన్ని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాము ఈ తొమ్మిది రోజులుగా ఇక్కడ వేడుకలు జరుగుతాయి ప్రార్థనలు జరుపుతారు నవదిన ప్రార్థనలు జరుపుతారు దేవుని యొక్క ఆశ్చర్యస్సులతో వేలాది మంది భక్తులు ఈ యొక్క పండుగలో పాల్గొంటారు ఆ తల్లి యొక్క దీవెనలు అందరూ పొందాలని ముఖ్యంగా మన కడప పట్టణంలో అందరూ శాంతియుతంగా క్షేమంగా జీవించాలని ఆ మరీ తల్లి ప్రార్థన ద్వారా అందరము సుఖంగా సంతోషంగా జీవించాలని అందరి కోసం ప్రార్థన చేస్తాము దేశ పౌరులందరూ సుభిక్షంగా ఉండాలని అందరికీ దేవుని యొక్క దీవెనలు రావాలని ఈ పండుగలలో ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తాము ఈ పండుగల కోసం ప్రత్యేకంగా భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాము దేవుని యొక్క దీవెనలు అందరికీ ఉండాలని ఈ పండుగలలో ప్రార్థన చేస్తాము థ్యాంక్ యూ